M news కి స్వాగతం. కొణిదెల పవన్ కళ్యాణ్ ను లక్ష ఓట్లు తగ్గకుండా గెలిపించడానికి పిఠాపురం నియోజకవర్గ ప్రజలు సిద్ధంగా ఉన్నారని పిఠాపురం నియోజకవర్గ జనసేన పార్టీ నాయకుడు డాక్టర్ పిల్లా శ్రీధర్ తెలియజేశారు. పిఠాపురం మండలం మంగితుత్తి గ్రామంలో డాక్టర్ పిల్లా శ్రీధర్, జబర్దస్త్ ఫ్రేమ్ దొరబాబు, రేజింగ్ రాజు జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలతో కలిసి ఎన్నికల ప్రచారం చేపట్టారు. పిఠాపురం నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి కొణిదెల పవన్ కళ్యాణ్ ను కాకినాడ జనసేన పార్టీ ఎంపీ అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ ను గెలిపించాలని ఇంటింటికి వెళ్లి ప్రజల్ని కోరారు. ఈ సందర్భంగా డాక్టర్ పిల్లా శ్రీధర్ మీడియాతో మాట్లాడారు.
ఈరోజు పిఠాపురం నియోజకవర్గం పిఠాపురం మండలం మంగుతుత్తి గ్రామంలో డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ జరగడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఈ కార్యక్రమం ముఖ్యంగా పాలుపంచుకోవడానికి మనకు జబర్దస్త్ ఆర్టిస్టులైన దొరబాబు గారు, రైజింగ్ రాజు గారు రావడం చాలా సంతోషకరం. వారిని అడిగినప్పుడు చెప్పారు, మేము పవన్ కళ్యాణ్ గారిని చాలా వ్యక్తిగతంగా చూసామండి, ఒక ఆయన చాలా మంచి వ్యక్తి, ఎవరికి అవసరమైనా సరే సొంత ఇంట్లో తమ్ముడికో అన్నయ్యకో కష్టం వచ్చినట్టు ముందుకు వచ్చేసి పనిచేసే వ్యక్తి అండి. అందుకోసమే మేము చాలా బిజీ షెడ్యూల్ ఉన్నా కూడా పవన్ కళ్యాణ్ గెలిపించడంలో మా వంతు భాగస్వామ్యంగా మేము క్యాంపెయినింగ్ చేస్తామని చెప్పేసి వారు చెప్పడం చాలా సంతోషంగా ఉంది. మేము కూడా పవన్ కళ్యాణ్ గారిని స్వయంగా చూసాము. అటువంటి వ్యక్తి మన నియోజకవర్గంలో పోటీ చేయడం మన అదృష్టం కింద మనం భావించాలి. ఎందుకంటే రాష్ట్రం అంతా పవన్ రావాలి, పాలన మారాలనే విధానం జరుగుతున్నప్పుడు మన పిఠాపురంలోనే మనం మొదటిసారిగా పవన్ రావాలి, పిఠాపురం మారాలని మనం పిలుపునివ్వడం, దాన్ని మన్నించి మన పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుంచి పోటీ చేయడానికి ఒప్పుకోవడం చాలా సంతోషం. కాబట్టి ఆయన అడిగింది ఏం లేదండి, మనల్ని మంచి మెజార్టీతో గెలిపించి అసెంబ్లీకి పంపించమన్నాడు. మనం లక్ష ఓట్ల పైన మెజార్టీతో గెలిపించి ఆయన అసెంబ్లీలో కూర్చోబెట్టుకుందామండి. జై జనసేన, జై జనసేన, జై జనసేన.
నాలుగు నెలల ముందే పవన్ కళ్యాణ్ ని భారీ మెజార్టీతో గెలిపిస్తానని నేను చెప్పాను. అప్పుడు కళ్యాణ్ గారు నాకు పరిచయం లేదు. ఈరోజు నిజాయితీతో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాటకి, కళ్యాణ్ గారికి ఇచ్చిన మాట కట్టుబడి నిజాయితీతో కసితో పవన్ కళ్యాణ్ గారిని గెలిపించాలని పనిచేస్తా ఉన్నాం మనందరం. Blue media, Jagan blue media మరి వారం రోజుల నుంచి వర్మ గారు బుధవారం నాడు వైసీపీలోకి వెళ్ళిపోతున్నారు, లక్ష్మీవారం నాడు వెళ్ళిపోతున్నారు. తింగర్ నా కొడుకులారా, నేను చంద్రబాబు నాయుడు గారిని సొంత బిడ్డను. మీరు నన్ను రెండు వేల పద్నాలుగు నుంచి ప్రయత్నిస్తున్నారు, మీ వల్ల ఏది అవ్వదు. మచ్చలేని వాడిని, తప్పు చేయని వాడిని, మాట ఇస్తే మాటకు కట్టుబడి వాడు వర్మని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇవాళ జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నా, జగన్మోహన్ రెడ్డి నువ్వే ఎలక్షన్ అయ్యాక పవన్ కళ్యాణ్ చంద్రబాబు సమక్షంలో వచ్చి అలాగే నీ దగ్గర పందికొక్కులందరూ కూడా అప్పుడే మా తలుపులు తడుతున్నారు. ఆ పందికొక్కుల్ని కాసుకొని తప్పితే మాలాంటి నిజాయితీగా ఉన్న వ్యక్తుల మీద మీ బ్లూ మీడియాతో పనికి మాలిని రచ్చ చేస్తే ఈవేళ పిఠాపురంలో ఓడిపోతామని మీకు తెలిసి, గీత గారికి పిఠాపురంలో ఓడిపోతామని తెలిసి ఈవేళ మన మీద ఈ విధంగా చేస్తుంది. ఖబర్దార్ బ్లూ మీడియా అని తెలియజేస్తూ జగన్మోహన్ రెడ్డి నువ్వు ఎప్పుడు వస్తావో నేను కండువా పట్టుకుని ఉన్నాను, మా పార్టీలోకి రమ్మని ఆహ్వానిస్తున్నాను. అలాగే మన పవన్
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.